బలహీన వర్గాల నాయకులు పొనుగుపాటి నాంచారయ్య గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా తూర్పు నియోజకవర్గానికి నుంచునున్నారండి. మా బాబాయ్ గారు ఆయన చిన్నప్పటి నుంచి ఈ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నారు. ఆయన సేవలు చెప్పలేనివి, చాలా అందరికీ పేదవాళ్ళకి అందరికీ చేస్తున్నారు. సో ఈ ఒక్కసారికి ఆయనకి ఓటేసి ఆయన గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. బ్యాలెట్ నెంబర్ 4 అండి, పొనుగుపాటి నాంచారయ్య గారు ఎమ్మెల్యే అభ్యర్థి. కాంగ్రెస్కే మీ ఓటు, హస్తం గుర్తుకే మీ ఓటు.
విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు పొనుగుపాటి నాంచారయ్య ఎమ్మెల్యేగా. హస్తం గుర్తుపై మీ ఓటు వేయండి, అమూల్యమైన ఓటు మీరు వేయండి. హస్తం గుర్తు 4వ నెంబరు, హస్తం గుర్తు.
మహాలక్ష్మి పథకం ప్రతి పేద మహిళలకు ప్రతి నెల 8,333 రూపాయల చొప్పున సంవత్సరానికి 1,00,000 రూపాయలు వారి ఖాతాలో స్వయంగా జమ చేయబడును.
కావున ఇవన్నీ జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కనుక మనమందరం వల్లూరు భార్గవ్ గారికి వారి ఎన్నికల గుర్తైన హస్తం గుర్తుపై ఓటు వేసి అఖండ గాంధీ గారి నాయకత్వం, పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి నాయకత్వం.
10 ఏళ్ల కాలం గడిచిపోయింది, అయినా ఇంతవరకు స్పెషల్ స్టేటసే లేదు. 10 ఏళ్ళయింది మట్టికుండ ఇచ్చి, అయినా స్పెషల్ స్టేటస్ లేదు. బీజేపీ అధికారంలోకి రాగానే ఇవన్నీ చేస్తామన్నారు, కానీ.